యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి ఆయన మాటలు వినటానికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. రండి, తలలు వంచండి, వాక్యము కొరకు దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయామయుడైన మా దేవ, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామమునకు వందనాలు. ఈ దినమందు మీ వాక్యం వినటానికి మా మనస్సులను మేము సిద్ధపరచుకుంటూ ఉన్నాం. మాతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి ఈ మనములు అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము అబ్రహాము చేసిన నాలుగు పొరపాట్ల గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మనము దేవుని వాక్యాన్ని చూచినప్పుడు అబ్రహాము అనగానే విశ్వాసాలందరికీ తండ్రి, అబ్రహాము అనగానే గొప్ప భక్తుడు అని మనం ఎరుగుదుము. అయితే అబ్రహాములో కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాటుల వల్ల వచ్చిన నష్టం ఏంటో దైవ లేఖనములో నుండి నేను మీతో మాట్లాడతాను. ఆదికాండము 11వ అధ్యాయము మనము 31వ వచనాన్ని ఈ సందర్భంలో మనం చూద్దాం. చూచే ముందు ఇంకొక వాక్యాన్ని మనం చదువుదాం. 12వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ప్రియులారా, పరిశుద్ధ లేఖనములో మనము 11వ అధ్యాయము 31వ వచనాన్ని కూడా చదువుకుందాం. తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారాయి తన కోడల్ని తీసుకుని కనాను వెలుటకు కల్దీల ఊరను పట్టణము నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు అక్కడికి వచ్చి నివసించెను. ఈ లేఖన భాగములో మనం చూస్తున్నప్పుడు దేవుడు అబ్రాముగా పిలువబడుతున్నటువంటి ఈ భక్తుడికి ప్రత్యక్షమై నీవు బయలుదేరి నేను చూపించే దేశానికి నువ్వు రమ్మని దేవుడు మాట్లాడినప్పుడు అబ్రాము అప్పటికి వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు అంటే వారు మెసొపొతామియా ప్రాంతములో తెలియబడినటువంటి ఆరాధన వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే యెహోషువ గ్రంథములో వీరిని గురించి బహు స్పష్టముగా చెప్పబడింది. 24వ అధ్యాయము 2వ వచనం చదువుతాను. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా చెప్పినది ఏమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. వీరు చేస్తున్న పనేమిటి అంటే తెలియబడినటువంటి విగ్రహారాధన చేస్తున్నారు అనే మాట మనం చూస్తున్నాం. ఆ టైములో మహిమ కలిగినటువంటి దేవుడు అబ్రామును దగ్గరికి వచ్చి అబ్రాముతో దేవుడు మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. అందుకు స్టెఫను చెప్పినది ఏమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండకు మునుపు మెసొపొతామియలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. ఎంత స్పష్టంగా అబ్రహామును గురించి వ్రాయబడ్డాయి అంటే గమనించండి, అతడు నది అద్దరున అంటే యూఫ్రటీసు నది అద్దరున అన్య దేవతలను పూజిస్తూ ఉన్నప్పుడు మహిమ కలిగిన దేవుడు ఆయనకి ప్రత్యక్షమై, నీవు నీ స్వజన్మను విడిచిపెట్టి నేను చూపించే దేశమునకు నువ్వు రమ్మన్నప్పుడు తనకి కలిగినవన్నీ కూడా అతడు తీసుకుని బయలుదేరి రావటానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు వృద్ధాప్యములో ఉన్నటువంటి తన తండ్రి అయినటువంటి తెరాహు నాయనా ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడిగాడు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు తెలియబడినటువంటి ఆరాధన చేశాం, ఎంతోమంది దేవతలని ఆరాధించాను, పూజించాను, కానీ ఎవరు నాతో మాట్లాడలేదు ఇంతవరకు. కానీ జీవము కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. పాలు తేనెలు ప్రవహించే దేశం అనేది ఒకటి ఉంది, అది నేను నీకు ఇస్తాను రమ్మని దేవుడు మాట్లాడుతున్నాడు అన్నప్పుడు నీతో పాటుగా నేను కూడా బయలుదేరి వచ్చేస్తున్నాను అని చెప్పి తెరాహు కూడా బయలుదేరాడు. తెరాహు యొక్క మనవడు లోతు, మరి నా తండ్రి చనిపోయాడు, మరి నేను ఇక్కడ ఒంటరిగా ఏం చేయగలను, నేను కూడా మీతో వస్తానని చెప్పి లోతు కూడా బయలుదేరి వస్తా ఉన్నాడు. ఇలా బయలుదేరి వాళ్ళు వస్తూ ఉండగా దేవుడు వాగ్దానం చేసినటువంటి ప్రాంతానికి రావాలని అబ్రాము బయలుదేరి వచ్చినప్పుడు వాళ్ళు హారానుకి వచ్చేసరికి ఆ హారాను అనేటువంటి ప్రదేశములో చక్కటి పచ్చిక, శ్రేష్టమైనటువంటి నీరు అక్కడ ఉన్నప్పుడు ఈ తెరాహు ఏం చేశాడంటే అబ్రాముని ఆపేశాడు. పాలు తేనెలు ప్రవహించే దేశము ఇస్తానని దేవుడు మాట్లాడాడు అంటున్నావు కదా, పాలు తేనెలు ప్రవహించే దేశం అంటే ఏంటి? ఇదిగో ఎక్కడైతే పచ్చిక ఉందో, ఎక్కడైతే సమృద్ధిగా నీరు ఉందో అదే అని చెప్పి ఆ పచ్చికను చూచి తెరాహు అబ్రాముని ఆపేస్తున్నప్పుడు తెరాహు మాట విని అబ్రాము హారానులో 15 సంవత్సరాలు ఆగిపోయాడండి. గమనించండి, తెరాహుతో దేవుడు మాట్లాడలా, లోతుతో దేవుడు మాట్లాడలా, శారాతో దేవుడు మాట్లాడలా. దేవుడు మాట్లాడింది ఎవరితోనంటే అబ్రాముతో దేవుడు మాట్లాడాడు. అబ్రాము ఇప్పుడు దేవుని మాట ప్రకారంగా బయలుదేరి వచ్చి అతడు తన తండ్రి యొక్క మాట విని ఆగిపోయాడు. పచ్చిక అతన్ని ఆపేసింది. అక్కడ 15 సంవత్సరాలు అతడు అక్కడ ఉన్నట్లుగా చరిత్ర ప్రకారంగా మనము చూడగలము. 15 సంవత్సరాలు ఆలస్యం చేశాడు అబ్రాము. కొన్ని సందర్భాలలో దేవుని స్వరానికి మనము లోబడకుండా, దేవుని మాట ప్రకారంగా చేయకుండా కొన్నిసార్లు మన వాళ్లే మనను ఆపగలరు, మన ఇంటి వారే మనను ఆపగలరు. దేవుడు పిలుస్తున్నప్పుడు ఇప్పుడు ఎందుకులే దేవుని పని చేయటం, ఇప్పుడు ఎందుకులే దేవుని దగ్గరికి వెళ్ళటం అని చెప్పి కొన్ని సందర్భాలలో మన బంధువులు, మన ఇంటి వారు, మన రక్త సంబంధులు కొన్నిసార్లు మనం ఆపొచ్చు. అయితే తెరాహు ఏ విధంగా అయితే తన కుమారుని ఆపాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. 15 సంవత్సరాలు అతని పిలుపుకి అతడు లోబడకుండా తెరాహు చేసినప్పుడు అబ్రాహాము అక్కడే ఉండిపోయాడు. తెరాహు చనిపోయిన తర్వాత దేవుడు మాట్లాడటం ప్రారంభించాడు. ఏమని? నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించే దేశమునకు నువ్వు వెళ్ళు. నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేతును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని దేవుడు అబ్రాముతో మాట్లాడినప్పుడు దేవుడు చెప్పినట్లుగా అతడు బయలుదేరి వచ్చెను అనే మాట పరిశుద్ధ లేఖనములో మనం చూడగలం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అబ్రాము తన జీవితంలో చేసినటువంటి మొదటి పొరపాటు ఏంటనంటే, తన తండ్రి హారానుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆగిపోదామన్నప్పుడు అబ్రాము అక్కడ ఆగిపోయాడు. మొదటి పొరపాటు అక్కడ చేసినట్లుగా మనం చూస్తాం. ఇక రెండవ విషయాన్ని మనం దేవుని యొక్క లేఖనములు మనం చూసినట్లయితే పరిశుద్ధ లేఖనములు మనం చూద్దాం. ఆది కాండము 12వ అధ్యాయము 10వ వచనాన్ని ఈ సందర్భములో మనం చూద్దాం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరువు భారముగా నున్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఈ భాగములో మనం చూస్తూ ఉన్నప్పుడు అబ్రాముతో దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, మాట్లాడినప్పుడు దేవుని సన్నిధానములో అతడు దేవునికి బలిపీఠం కట్టడం ప్రారంభించాడు. దర్శనపు బలిపీఠం లేదా ప్రత్యక్షపు బలిపీఠాన్ని కట్టడం ప్రారంభించాడు. బలిపీఠమును కట్టి దేవుని సన్నిధానములో అక్కడ నుండి అతడు కొంచెం ముందుకు వెళ్ళి మరలా అక్కడ మరి ప్రార్థన బలిపీఠాన్ని కట్టినట్లుగా మనం చూస్తాం. దర్శనపు బలిపీఠం లేదా ప్రత్యక్షపు బలిపీఠము, ప్రార్థన బలిపీఠము కట్టినటువంటి అబ్రామ్ ఏం చేశాడంటే అతడు అక్కడ నుంచి తిరిగి దక్షిణ వైపు వెళ్ళాడు. దక్షిణ వైపు వెళ్ళేసరికి ఆ దక్షిణ ప్రాంతములో ఎక్కడా నీరు లేదు. ఆ దక్షిణ భూమిలో ఎక్కడ కూడా అతనికి పచ్చిక లేదు. అక్కడ ఏముందంటే కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అబ్రహాము చేయవలసిన పనేంటి? ప్రభువా, కరువు వచ్చింది, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని దైవ సన్నిధానములో అతడు ప్రార్థన చేయాలి. గమనించండి, అబ్రాము దేవుని సన్నిధానములో ఎక్కడ కూడా దేవుని మీద ఆధారపడినట్లుగా మనం అక్కడ చూడం. కరువు వచ్చినప్పుడు ఆ కరువులో దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని అడగాలి, ప్రభువా నన్ను ఏం చేయమంటావు, నన్ను ఏ ప్రాంతానికి వెళ్ళమంటావు అని అడగవలసినటువంటి అబ్రాము అడగలేదు. గమనించండి, ఆది కాండం 11వ అధ్యాయము నుండి 17వ అధ్యాయం వరకు అబ్రాముగానే మనకు కనబడతాడు. 17వ అధ్యాయం నుంచి మనకి అబ్రహాముగా కనబడతాడు. అయితే ఈ అబ్రాము జీవితంలో మనం చూస్తే ఆ దేశములో కరువు వచ్చినప్పుడు అతడు ఏం చేశాడంటే ఐగుప్తుకి వెళ్ళిపోయాను అనే మాట మనం చూస్తున్నాం. గమనించండి, దేవుడు ఏం చెప్తాడంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొని నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుడు చెప్తాడు. దేవుణ్ణి ఆశ్రయించవలసిన అబ్రాము, దేవుని మాట ప్రకారంగా ప్రార్థించవలసిన అబ్రాము అక్కడ ఏం చేశాడంటే కొంచెం తొందరపాటు నిర్ణయం తీసుకుని అతడు ఐగుప్తులోనికి వెళ్ళాడు. ఇది అతడు చేసిన రెండవ పొరపాటు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి అడగకుండా, దేవుని మాట వినకుండా మనము కొన్నిసార్లు మనము ఎక్కడికెక్కడికో వెళ్ళాలని మనం అనుకుంటూ ఉంటాం. మనము మన సొంత ఉద్దేశముతో, మన సొంత నిర్ణయాలతో కొన్ని ప్రాంతానికి మనం వెళ్ళినప్పుడు అది మనకి నష్టాన్ని తీసుకొస్తుంది అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీ మీద దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్పేదను, నువ్వు నడవలసిన మార్గమును నేను నీకు బోధిస్తాను అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. మనకి ఆలోచన చెప్పి మనం నడిపించగలిగిన మన దేవుడు మనతో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అయితే అబ్రాము తాను ఏం చేశాడంటే కరువు వచ్చినప్పుడు అతడు ఐగుప్తులోనికి అతడు వెళ్ళెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, తన కుమారుడైనటువంటి ఇస్సాకు కాలములో కూడా గెరారులో అతడు ఉన్నాడు. కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, నేనున్న ప్రదేశం అంతా కూడా కరువు వచ్చింది, నా తండ్రి నీకు తెలుసు కదా, మరి నేను వేరే ప్రాంతానికి వెళ్ళటానికి అనుమతి ఇవ్వు, నా పశువులకి ఇక్కడ నీళ్లు కానీ పచ్చిక కానీ లేదు అని అడిగినప్పుడు ఆ టైములో ఆ గెరారు యొక్క రాజు నువ్వు వెళ్ళమని చెప్పినప్పుడు ఆ టైములో దేవుడు మాట్లాడాడు. ఏమనంటే, ఇస్సాకు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నీవు ఇక్కడే ఉండాలి, నేను చెప్పినట్లుగా నువ్వు చేయగలిగితే ఈ ప్రతికూల పరిస్థితుల్లో నేను నీ పక్షమున కార్యము చేయబోతున్నాను అని చెప్పినప్పుడు దేవుని మాటకి ఇస్సాకు విధేయత చూపించి లోబడి అక్కడే ఉండి ఆ సంవత్సరము దేవుని నామమున అతడు విత్తనము విత్తినప్పుడు నూరంతల ఆశీర్వాదాన్ని పొందాడు. తన పశువులకి తన యొక్క కుటుంబానికి సమృద్ధిని దేవుడిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అబ్రాము తన జీవితంలో చేసిన రెండవ పొరపాటు ఏంటంటే అతడు దక్షిణ వైపు వెళ్ళాడు. దక్షిణ వైపు ఏమి లేదంటే అక్కడ నీరు లేదు. ఎక్కడైతే నీరు లేదో అక్కడ దేవుని బిడ్డలారా కరువు, అక్కడ ఆశీర్వాదము లేదు అనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దక్షిణ వైపు అతడు వెళ్ళాడు. ఆ దక్షిణ వైపు ఎప్పుడైతే వెళ్ళాడో అది మెరక భూమి, అక్కడ నీళ్లు లేవు, అక్కడ పచ్చిక లేదు, అనగా సమృద్ధి లేదు. ఆత్మీయ కోణములో మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ చెప్తుంది, దక్షిణ వైపు వెళ్ళినప్పుడు అతనికి పోరాటాలు ఎదురైనవి అనే విషయాన్ని మనం చూస్తాం. దక్షిణ వైపు వెళ్ళినప్పుడు క్రూర మృగాలు అతనికి ఎదురైనవి అనే విషయాన్ని మనం చూస్తాం. దక్షిణ వైపు వెళ్ళాడు, శోధనలు అతనికి ఎదురయ్యాయి. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం దేవుని బిడ్డలారా, దక్షిణ వైపు అనేటువంటిది అది మెరక భూమి, అక్కడ సమృద్ధి లేదు, అక్కడ నీరు లేదు. ఎక్కడైతే నీరు లేదో అక్కడ పాపం ఉంటుంది, ఎక్కడైతే నీరు లేదో అక్కడ దురాత్మలు ఉంటాయి, ఎక్కడైతే నీరు లేదో అక్కడ స్వస్థత ఉండదు అనే విషయాన్ని పరిశుద్ధ లేఖనమును మనం చూడగలం. ప్రియులారా, నీరు లేని చోట దురాత్మలు తిరుగుతూనే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. గనుక ఆ ప్రాంతము అంతా కూడా కరువు వచ్చినప్పుడు అతడు ఎక్కడికి వెళ్ళాడంటే అతడు ఐగుప్తులోనికి వెళ్ళిపోయాడు. దేవుడు చెప్పలా నువ్వు ఐగుప్తుకి వెళ్ళు అని చెప్పలా. దేవుడు చెప్పకుండా అతడు తనంతట తానే వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ విషయాన్ని పరిశుద్ధ లేఖనములో మనం చూసినట్లయితే ఆది కాండము 12వ అధ్యాయము 13వ వచనాన్ని ఈ సందర్భంలో మనం చదువుదామండి. నీ వలన నాకు మేలు కలుగునట్లు నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరువని దయచేసి చెప్పమనెను. ఈ భాగములో మనం చూస్తున్నప్పుడు అబ్రాము సొంత నిర్ణయం తీసుకుని ఐగుప్తులోనికి వెళ్ళిపోయాడు. ఐగుప్తులోనికి ఎప్పుడైతే అతడు వెళ్ళాడో, వెళ్ళగానే బైబిల్ ప్రకారంగా మనం చూస్తే ఈ అబ్రాము భార్య ఈ శారాయి అనబడినటువంటి వ్యక్తి చాలా అందగత్తి అంట. ఎంత అందగత్తి అంటే ఈనాటి కాలములో ఒకవేళ పోటీ పడితే ప్రపంచ సుందరిగా ఏ విధంగా కొంతమంది ఆ టైటిల్ గెలుచుకుంటారో ఖచ్చితంగా శారమ్మ ప్రపంచ సుందరి అనేటువంటి ఒక టైటిల్ గెలుచుకునేది. అంత అందాన్ని దేవుడు శారమ్మ గారికి దేవుడిచ్చాడు. అయితే ఈ శారాయి అనబడినటువంటి ఒక వ్యక్తిని గురించి మనం చూస్తే బైబిల్ గ్రంథములో 11వ వచనం చదువుదాం. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలిగినట్లు నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరు అని దయచేసి చెప్పమనను. అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అంటే ఆమె అందాన్ని గురించి అంట రాజు దగ్గరికి వెళ్ళి పొగుడుతున్నారంటండి. ఎంత అందమైన వ్యక్తి చూడండి. అయితే ఇప్పుడు అబ్రామునకు ఏం ఎదురవుతుందంటే ఒక శోధన ఎదురవుతుంది. దేవుని అనుమతి లేకుండా, దేవుని చిత్తము లేకుండా మనం ఎక్కడికైతే వెళతామో అక్కడ మనము కొన్ని సమస్యలను ఎదుర్కోక తప్పదు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దైవ సన్నిధిలో మనము ప్రతి విషయములో దేవుని మీద ఆధారపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇక్కడ మీకు ఒక మాట చెప్తాను. దావీదు భక్తుడు ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే, ప్రభువా నన్ను పలానా ప్రాంతానికి వెళ్ళమంటావా వద్దా అని దేవుణ్ణి అడిగి వెళ్ళినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తామండి. ఆ మాట కూడా ఒకసారి మనం చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందామండి. ఇది జరిగిన తర్వాత యూదా పట్టణములోనికి నేను పోవుదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా హెబ్రోనికి పొమ్మని ఆయన సెలవిచ్చెను. దావీదు భక్తుడు దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నేను యూదా పట్టణములోనికి నేను పోవచ్చా అని అడిగితే దేవుడు అన్నాడు పోవచ్చు అన్నాడు. మరి యూదా పట్టణములోనికి నేను ఏ స్థలానికి వెళ్ళాలి అని అడిగాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే నీవు హెబ్రోనికి వెళ్ళు అన్నాడు. హెబ్రోను అంటే సహవాసము, దేవునితో సహవాసము, దేవుని యొక్క భక్తులతో సహవాసము అని అర్థం. అయితే ఇప్పుడు మీరు గమనించండి, దావీదు భక్తుడు అడిగి వెళ్ళాడు. కానీ అబ్రాము ఐగుప్తులోనికి వెళ్ళమంటావా వద్దా అని అడగలేదు, అడగకోకుండా వెళ్ళాడు. ఇప్పుడు అక్కడ కొన్ని సమస్యలను అతడు ఎదుర్కొంటా ఉన్నాడు. తన భార్యను బట్టి అతడు ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీవు నా భార్యవని చెప్పొద్దు, నీవు నా చెల్లి అని చెప్పు అని చెప్పి అబ్రాము అక్కడ ఏం చేస్తున్నాడంటే ఒక అబద్ధము ఆడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, అబ్రాము జీవితంలో ఇప్పుడు కలిగినటువంటి మూడవ పొరపాటు. మొదటి పొరపాటు అతడు మెసొపొతామియా ప్రాంతము నుండి బయలుదేరి వస్తూ హారానులో తన తండ్రి మాట విని ఆగిపోవుట 15 సంవత్సరాలు. రెండవ పొరపాటు, అతడు దేవుని యొక్క సన్నిధిలో దేవునిని అడగకుండా అతడు ఐగుప్తులోనికి వెళ్ళిపోవుట రెండవ పొరపాటు. ఇక మూడవది మనం చూస్తే, అతడు వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడంటే తన యొక్క భార్యని నా చెల్లి అని చెప్పుకునే పరిస్థితి అతనికి వచ్చింది. ఇది మూడవ పొరపాటు. నాలుగవ పొరపాటు ఏమిటి అంటే ప్రియులరా, అబ్రాము యొక్క జీవితములో ప్రధానమైనటువంటి నాలుగవ పొరపాటు ఏమిటి అంటే, ఆది కాండము ఈ 12వ అధ్యాయములో 16వ వచనం చదువుదామండి. అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను, అందువలన అతనికి గొర్రెలను, గొడ్లను, మగగాడిదలను, దాసులను, పనికత్తులను, ఆడగాడిదలను, ఒంటెలను ఇయ్యబడెను. మీరు గమనించండి, ఈ భాగములో మనం చూసినప్పుడు అతడికి కొంతమంది కొన్ని వస్తువులు ఇచ్చాడు, కొన్ని పశువులు ఇచ్చాడు. ఇంకేమిచ్చాడంటే దాసులను ఇచ్చాడు, దాసీలను ఇచ్చాడు. వారితో పాటుకి ఎవరినిచ్చాడంటే ఐగుప్తురాలైనటువంటి ఆగరు అనబడినటువంటి వ్యక్తిని దాసిగా ఇచ్చాడు. ఐగుప్తులోనికి వెళ్ళి ఇప్పుడు ఏం తెచ్చుకుంటున్నాడు అబ్రాము అంటే ఆగరును తెచ్చుకుంటున్నాడు. గమనించండి, ఆగరును తెచ్చుకుని అతడు ఆయన బయలుదేరి వస్తా ఉన్నాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడలారా, ఎప్పుడైతే అతడు ఆ పని చేశాడో అది అతనికి శోధనగా మారింది. అది అతనికి ఆత్మీయ జీవితానికి చాలా ఆటంకముగా మారింది. అది నేటి ప్రపంచ దేశం మీదకే ఒక భయంకరమైనటువంటి నష్టాన్ని తెచ్చిపెట్టింది. చూద్దాం, ఆది కాండము 16వ అధ్యాయము మొదటి 2 వచనాలు ఈ సందర్భంలో చదువుదామండి. అబ్రాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకి ఆగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలను కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నువ్వు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారాయి మాట వినెను. గమనించారా? అబ్రాము శారాయి మాట విని ఆగరుని తనకి భార్యగా చేసుకున్నాడు. దానివల్ల జరగరాని నష్టం జరిగింది. అబ్రాము చేసినటువంటి ఆ పొరపాటు వలన ఎప్పుడైతే శారాయి మాట విన్నాడో, ఎప్పుడైతే ఆగర్ని తనకి భార్యగా స్వీకరించాడో వాళ్ళకి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పుట్టిన తర్వాత అతని యొక్క సంతానమును దేవుడు ఆశీర్వదించాడు. ఆ తర్వాత తన భార్యకి ఒక కుమారుడు పుట్టాడు. ఇతని పేరు ఇస్మాయేలు. ఆగరికి పుట్టిన కుమారుడు. శారాకి పుట్టిన కుమారుడు ఇస్సాకు. వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్లే, కానీ వీళ్ళిద్దరి ద్వారానే, ఈ రెండు సంతానము ద్వారానే ఇవాళ భయంకరమైనటువంటి సమస్యలు. ఇవాళ తండ్రి ఒక్కడే, తల్లులు ఇద్దరు, వాళ్ళు సంతానమే ఈరోజు భూమి మీద భీకరమైనటువంటి యుద్ధాలు చేసుకుంటూ ఉన్నారు. గమనించండి, అబ్రాము ఆనాడు చేసినటువంటి ఈ పొరపాటు ఎంత భయంకరంగా ఉందో గ్రహించినటువంటి అబ్రాము, తాను చేసిన 4 పొరపాట్లు గుర్తించిన అబ్రాము తిరిగి ఎక్కడికి వచ్చాడో ఒక మాట చూపించి నేను ముగింపులోకి తీసుకొస్తాను. ఆది కాండము 13వ అధ్యాయము 4వ వచనం చదువుదామండి. తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను, అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను. అబ్రాము గుర్తించాడు, నేను ఇలా చేయకోకుండా ఉంటే బాగుండును, నేను కొన్ని పర్యాలు ఎదటవారు మాట విన్నాను, కొన్ని పర్యాలు నేను తొందరపడి నిర్ణయాలు తీసుకున్నాను, దీనివల్ల నా కుటుంబం మీదకి భయంకరమైనటువంటి శాపం వచ్చింది, ఇదిగో నా కుటుంబము గందరగోళానికి గురైంది, ఇప్పుడు నాకు మనశ్శాంతి లేని పరిస్థితులు వచ్చినవి, ఇదిగో నేను ఇలా చేయకోకుండా ఉంటే బాగుండునని వేదన పడుతూ అతడు తాను మొదట ఎక్కడైతే దేవుడు మాట్లాడాడో, ఎక్కడైతే బలిపీఠం కట్టాడో అదే స్థలానికి వచ్చి దైవ సన్నిధిలో మోకరించి సాగిలపడి విధేయత కలిగి తన లోటుపాటులు, తన పొరపాటులు దైవ సన్నిధిలో బలిపీఠము దగ్గర ఒప్పుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అబ్రాహామును అంగీకరించాడు. అబ్రహాము యొక్క బలహీనతను దేవుడు క్షమించాడు. అబ్రాహాము తాను ఎప్పుడైతే బలిపీఠం దగ్గరకు వచ్చి ప్రార్థన చేయటం ప్రారంభించాడో, పశ్చాత్తాపడటం ప్రారంభించాడో, కృపా క్షమాపణలు కలిగిన దేవుడు అబ్రాహామును క్షమించినట్లుగా మనం దేవుని యొక్క లేఖనములో చూస్తూ ఉన్నాం. ఈ రోజు నీవు ఒక ఇంటిలో తండ్రివుగా, ఒక తల్లివుగా నీవు దేవుని మాట వినకుండా ఎవరి మాట విని నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకుని ఒకవేళ నీ కుటుంబం మీదకి నీవే ఒకవేళ సమస్యకి కారణమైన తండ్రివుగా తల్లివుగా నువ్వు ఉంటే, నీ కుటుంబానికి మనశ్శాంతి లేనటువంటి దినాలు ఒకవేళ గడిపితే నువ్వు చేయవలసింది ఒకటే, నీవు నీ ఇంట్లో ప్రార్థన బలిపీఠం కట్టు, దేవుని సన్నిధిలో సమర్పించుకో, పాపములను ఒప్పుకో, లోపాలు సరిచేసుకో, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆయన క్షమిస్తాడు. తన కనికరము, తన కృప, తన వాత్సల్యత నీ మీద, నీ కుటుంబం మీద దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అబ్రాము తాను మొదట కట్టిన బలిపీఠమునొద్ద చేరెను అనే విషయాన్ని చూస్తున్నాం. ఈ రోజు వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీ జీవితంలో నీవు ప్రార్థన బలిపీఠం దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగినట్లయితే నీ ప్రార్థన దేవుడు వింటాడు. నీ కుటుంబం యొక్క సమస్య నుంచి, శోధ నుంచి, బలహీనత నుంచి, ఇదిగో ఆత్మీయ బలహీనత నుంచి, అనారోగ్యం నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి దేవుడు మేలు చేస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు. ఈ దినమందు మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ప్రియమైన తండ్రి, వాక్యానుసారమైన జీవితం మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి. ఇదిగోనైనా అబ్రాము అనబడినటువంటి వ్యక్తిలో కలిగినటువంటి 4 పొరపాట్ల గురించి మీరు మాకు నేర్పించారు. అయితే అతని యొక్క పొరపాట్లు గుర్తించి బలిపీఠం దగ్గరికి వచ్చి ప్రార్థించటం ద్వారా, ఒప్పుకోలు ద్వారా మీరు క్షమించి అతనిని విశ్వాసులందరికీ తండ్రిగా ఎంచిన దేవుడు అయ్యా, నీకు వందనాలు. అతని ప్రభు జీవితం అతడు మార్చుకోవటానికి ఇష్టపడ్డాడు. అతని పేరు మీరు మార్చారు. అతన్ని ప్రభు గొప్పవాడిగా చేశావు. ఆయన అన్ని విషయాలు ఆశీర్వదించావు. ఆ అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి, తోడుగుండమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు, మన రాష్ట్ర ప్రజలకు, మన పట్టణాలకి తోడైయుండునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.